ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ వర్గీకరణ పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారత్ బంద్ కృష్ణా జిల్లా మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ, గుడివాడ, పామర్రు, గన్నవరం జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ మండలాల్లో బంద్ ప్రశాంతంగా జరుగుతోంది. పలు దళిత సంఘాల ప్రతినిధులు బంద్లో పాల్గొని మచిలీపట్నం నగరంలోని వర్తక వాణిజ్య దుకాణాలు మూయించారు. తెల్లవారుజామునే ఆర్టీసీ బస్టాండ్ చేరుకున్న ఆందోళనకారులు డిపోల నుంచి బస్సులను బయటకు రాకుండా అడ్డుకున్నారు. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తావులేకుండా డీఎస్పీ అబ్దుల్ సుభాన్ తన సిబ్బందితో ప్రధాన కూడళ్లలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వర్గీకరణ జరిగితే దళితుల్లో ఐక్యత దెబ్బతింటుందని, ఉద్యోగాల్లో దళితులకు తీరని అన్యాయం జరుగుతుందని దళిత జేఏసీ నాయకుడు జక్కల ఆనంద్ అన్నారు. వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పునరాలోచన చేయాలన్నారు.
కింద లెవెల్లో మనందరికీ ఏదో మన సమస్య మనందరిదేనే.
ఇప్పుడు దీనివల్ల నష్టపోయేది ఒక కులాలు, 59 కులాలు ఉన్నాయి సార్. 59.
ఎవరు డిఎం గారు ఎక్కడ ఉన్నారు? లోపలికి వెళ్ళారా? తెలుసా? ఇప్పుడు తెలుసా? పరిచయం ఉందా సార్?
ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు పైన.
ఎక్కడ డిఎం గారు? ప్లాన్ అదేదో 3 o'clock Pinakini.
వెళ్ళిపోతాం.
ఏం పినాకిని అది?
వెళ్ళిపోయింది.
ట్రైన్ పినాకిని అంటే విజయవాడ టు చెన్నై ఒక పినాకి. ఇది ఏంది ఇది?
అవును సార్, దానికి లింక్ సార్ ఇది. అంటే పినాకిని ఎక్స్ప్రెస్కి వెళ్ళగోరే ప్యాసింజర్స్ యొక్క సదుపాయం నిమిత్తం మనం ఇక్కడ నుంచి లింక్ సార్ ఇది, కనెక్టివిటీ
విజయవాడకా? అచ్చా అచ్చా, కనెక్టివిటీ దానికి విజయవాడ టు చెన్నై దానికి లింక్ 3 o'clock
లింక్ అండి. దీనికి వెళ్తుంటారు.
దానికి గుడివాడ నుంచి కూడా ఉంటాయి సార్ ప్రతి.
పినాకినికి వెళ్ళదలుచుకున్న వారు మనం ఇది ఈ బస్సుకి వెళ్తుంటారు, కరెక్ట్గా టైంకి వెళ్ళిపోతుంది.
మన బస్కి వెళ్తూ ఉంటా వెళ్ళిపోయిందా?
అలాగే Gudivada నుంచి ఇక్కడి నుంచి కూడా పెట్టామన్నమాట.
మిగతా అన్ని 5 o'clock పెట్టారా? మిగతా అన్ని 5 o'clock నుంచి.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం. వద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు, ఐక్యత ముద్దు.
అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.